అందరికీ నమస్కారం. నాలుగవ తేదీ మూడవ నెల రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో శ్రవణ నక్షత్రంతో సోమవార ప్రశస్తమైనటువంటి మహాశివరాత్రి పర్వదినాన కన్యా రాశివారు, వృశ్చిక రాశివారు, ధనుస్సు మకర రాశుల వారు. కన్యా రాశి వారికి అర్ధాష్టమ శని, ధనుస్సు వృశ్చికము మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నది. కాబట్టి వీరు తప్పనిసరిగా మీరు గనక శుభ్రమైనటువంటి నువ్వులని, అనగా ఈ మధ్య తప్పుగా అనుకోకండి, పూజా సామాగ్రిలో బొగ్గును కలిపినటువంటి తెల్ల నువ్వులని అమ్ముతున్నారు. అంటే చాలా చాలా నలుపు కనబడుతున్నాయి అవి. అటువంటి నువ్వులతో కాకుండా సహజమైనటువంటి నల్ల నువ్వులని మీరు మిక్సీలో పట్టి కానీ లేదా విసుర్రాయి మీద విసిరి కానీ పొడి చేసి, అంటే దానిని పిండిగా చేసి, ఎన్ని ఒక కేజీన్నర వరకు పిండిగా చేసి కన్యా, వృశ్చిక, ధనుస్సు, మకర రాశి వారు నలుగురు కూడా ఈ నల్ల నువ్వుల పిండితో బెల్లము కలిపి, ఆ బెల్లము నల్ల పిండి ఆవు పాలలో మిక్స్ చేసి ఆవు పాలలో కలిపి ఈ పదార్థంతో స్వామివారిని గనక అభిషేకించినట్టయితే తప్పకుండా శని సంబంధమైనటువంటి ఆటంకాలు, వాహన ప్రమాదం నుంచి నివృత్తి కలగడం, సంపూర్ణ విద్యాప్రాప్తి, దీర్ఘ సుమంగళ యోగము, రోగ నివారణ, ధన వ్యయం నుంచి కాపాడుకోవడము, షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్స్లో వస్తున్నటువంటి ధన నష్టాన్ని నియంత్రించుకోవడము, ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి పొందడము, విద్యాభివృద్ధి, విదేశీయానము, అనవసర ప్రయాణాల నుంచి విముక్తి కలగడము, వాహన ప్రమాదాన్ని తగ్గించుకోవడము లాంటివి చాలా స్పష్టంగా జరుగుతాయి. ఇటువంటి నల్ల నువ్వుల పిండితో క్షీరము బెల్లముతో స్వామివారికి అభిషేకం చేసి మొగలి పువ్వులతోనూ ఎర్రని మందారాలతో ఆ స్వామిని అర్చన చేయండి. మొగలి పువ్వులు ఎర్రని మందారాలతో ఆ స్వామిని అర్చన చేయండి. ముఖ్యంగా పార్థివ లింగానికి అనగా పుట్టమన్నుతో తయారైన లింగాన్ని కనుక మనం ఈ విధంగా అభిషేకించినట్టయితే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం, ఐశ్వర్యం, ధనయోగం, ఉద్యోగ ప్రాప్తి కూడా ఏర్పడడానికి అవకాశం, ప్రభుత్వోద్యోగాన్ని పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు అటువంటి ప్రయత్నాన్ని చేయండి. ఏ సమయంలో చేయాలి గురువుగారు ఈ కార్యక్రమాన్ని? ఈ రాసుల వారు ఉదయం సూర్యోదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల పర్యంతం కనుక మీరు నిర్వహించినట్టయితే అద్భుతమైనటువంటి శుభ పరిణామాలు పొందుతారు. అనుకూలవంతమైనటువంటి ఆర్థిక, విద్యా, ఉద్యోగ, వ్యవహార నిమిత్తం చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా నిరాటంకంగా సాగుతుంది. జాతకంలో చెప్పేటువంటి ఫలితాలు అలా ఉంటే పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందడం వల్ల ఇటువంటి శనిదోష పీడా పరిహారం కలుగుతుంది. శని సంబంధమైనటువంటి అనుగ్రహాన్ని పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయండి. మనస వాచ కర్మణ శుద్ధిగా ఆ స్వామి వారి నిర్మలమైన మనస్సుతో మనము శివ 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 అన్న ఆ పిలుపుతోనే ప్రసన్నుడయ్యేటువంటి ఆ భోళాశంకరుడు అభిషేకం చేస్తే, విశేషమైనటువంటి అభిషేకాన్ని చేస్తే ఎంత ప్రతిఫలాన్ని మనకు అందిస్తాడో ఒకసారి మీరు ఆలోచించండి. అటువంటి మృత్యుంజయుణ్ణి మనము ఆయనకి అభిషేకించినట్టయితే, ఆయన్ని అభిషేకించినట్టయితే, ఆయన్ని పూజించినట్టయితే, ఆయన అనుగ్రహాన్ని పొందితే సాక్షాత్తుగా మనము అంతిమంలో కైవల్య ప్రాప్తిని, కైలాస ప్రాప్తిని పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఎటువంటి శుభ ప్రయోజనాన్ని మీరు పొందాలని ఆశిస్తూ, ఆ పరమేశ్వరుడి కృపా కటాక్షాలు అందరికీ కూడా ఉండాలని, ఆ యొక్క మన దేశ సౌభ్రాతృత్వము, సౌన్నత్యము, ఔన్నతి ఇవన్నీ కూడా పొందాలని నేను ఆశిస్తూ, మన దేశానికి ఉన్నటువంటి అనేక రకాల దుష్టగ్రహ పీడ అంతా కూడా పారద్రోలి పరమేశ్వరుడి అనుగ్రహం మనందరం కూడా పొందాలని, సుఖజీవనాన్ని పొందాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.